అందరికీ నమస్కారం. వైసీపీ అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఒకే ఒకసారి ప్రెస్ మీట్ పెట్టినట్టు నాకు గుర్తు. అదే కరోనా సమయంలో బయటకు వచ్చి కరోనా ఎక్కడ కనిపిస్తే అక్కడ బ్లీచింగ్ చల్లేస్తే కరోనా చచ్చిపోతుంది అన్నట్టు మాట్లాడాడు కదా. ఆ ప్రెస్ మీట్ తప్పితే రాష్ట్రంలో వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారో, సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలవుతున్నాయి, అదేవిధంగా రాష్ట్రంలో వాళ్ళు చేస్తున్నటువంటి అభివృద్ధి గురించి, ఇతర ఇతర విషయాల గురించి జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా బయటకు వచ్చి ప్రెస్ ముందు మాట్లాడలేదు. కానీ ఇప్పుడు అధికారం పోయిన తర్వాత పదే పదే పదుల సంఖ్యలో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టాడు. అవి కూడా గంట, రెండు గంటలు, మూడు గంటలు ఉన్నటువంటి ప్రెస్ మీట్లు. ఆ ప్రెస్ మీట్ల వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైసీపీ పార్టీకి కానీ ఏమన్నా ఉపయోగం జరుగుతుందా? ప్రజలు నమ్ముతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే విషయాలు ప్రెస్ మీట్ ద్వారా? అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటిదాకా మాట్లాడిన ప్రెస్ మీట్ల గురించి ఒకసారి చూసుకుంటే కనుక, తొలుత బడ్జెట్ గురించి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలుత బడ్జెట్ ప్రవేశపెట్టారు కదా, దాని గురించి మాట్లాడాడు. నేను అక్కడి నుంచి అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళను, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం అని చెప్పి మాట్లాడాడు ఆ అంశాల గురించి. ఆ తర్వాత తిరుమల లడ్డు ఇష్యూ గురించి, లిక్కర్ స్కామ్ గురించి, విద్యుత్ ఛార్జీల పెంపు గురించి ఆ ప్రెస్ మీట్లోనే నాకు సాల్వా కప్పాలి, సన్మానం చేయాలి, నేనే తగ్గించేశాను విద్యుత్ ఛార్జీలు అని చెప్పి మాట్లాడాడు. రైతుల సమస్యల గురించి, రైతుల గిట్టుబాటు ధర గురించి ప్రెస్ మీట్ పెట్టాడు. భోగాపురం ఎయిర్పోర్టు ఇతర ఇతర అంశాల గురించి మాట్లాడుతూ క్రెడిట్ అంతా నాకే దక్కాలని చెప్పి మాట్లాడాడు. అమరావతి గురించి, అమరావతిలో కేవలం ఐదు వందల ఎకరాలు ఎంతో ఉంటే చాలు అమరావతిని నిర్మించవచ్చు, అదే ఒక రాష్ట్ర రాజధాని నిర్మించవచ్చు, అమరావతి అవసరం లేదు అన్నట్టు మాట్లాడాడు. రీసెంట్గా పట్టాదారు పాస్బుక్ల గురించి, అంటే ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏవైతే ఆయన ఫోటోలు వేసుకుని పట్టాదారు పాస్బుక్లు ఇచ్చినాయో అవన్నీ రద్దు చేసి కొత్తగా రాజముద్రతో, రాష్ట్ర ముద్రతో పాస్బుక్లు ఇస్తుంది, వాటి గురించి ప్రస్తావించాడు. ఇంకా ఇతర ఇతర కేసులు వాళ్ళ నాయకులు ఎవరన్నా అరెస్ట్ అయితే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం, తిరుమల పరకామణి కేసు, కాదంబరి జత్వానీ కేసు, వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడు ఈ అంశాల గురించి అన్ని వాటి గురించి ప్రెస్ మీట్లు పెట్టాడు. ఇన్ని ప్రెస్ మీట్లు పెట్టాడు. ఇంకా నేను చాలా తక్కువ అంశాల గురించి మాట్లాడా, చాలా వాటి గురించి ఆయన ప్రస్తావించడం జరిగింది ప్రెస్ మీట్ల ద్వారా. ఈ ప్రెస్ మీట్లలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే అంశాలు ప్రజల్లోకి వెళ్తున్నాయా, నమ్ముతున్నారా ప్రజలు? యాక్చువల్గా నూటికి నూరు శాతం అయితే వెళ్తలేదు. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ పార్టీని అభిమానించే వాళ్ళు మాత్రమే ఈయన ప్రెస్ మీట్ల ద్వారా మాట్లాడే అంశాలు నమ్ముతున్నారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లు చూసుకుంటే కనుక వాటికి వ్యూవర్షిప్ కూడా ఉండదు పెద్ద. తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా ఆయన మాట్లాడిన ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని కట్ చేసి వాటిని వైరల్ చేయడం వల్ల కాస్త కోస్తో వ్యూవర్షిప్ వస్తుంది, లేకపోతే ఆ వ్యూవర్షిప్ కూడా ఉండదు. నిజం మాట్లాడుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడంటే ట్రోలింగ్ గురవుతున్నారు తప్ప ఎటువంటి ఉపయోగం లేదు.
ఎందుకంటే ఖచ్చితంగా గతంలో ఐదేళ్ల పాటు ఆయన బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్తో మాట్లాడడం కానీ అటువంటి ఏం చేయలేదు. ఇప్పుడు కూడా ఒక స్క్రిప్ట్ అట్టుకుని వచ్చి ఆ స్క్రిప్ట్లో ఏదైతే ఉన్నదో అది చదువుకుంటా వెళ్ళిపోతూ ఉంటాడు తప్ప ఆ మీడియా మిత్రుల్ని క్వశ్చన్ అడిగే అవకాశం ఇవ్వడు. ఆయన ఏది చెప్తే అదే అక్షర సత్యం, అదే నమ్మేసి మనం రాసుకుని వెళ్ళిపోవాలి, అదే వినేయాలి కూడా ప్రజలు. ఆ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి రిపోర్టర్స్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన అంశాల మీద క్వశ్చన్లు అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు దానికి వివరణ ఇచ్చారనుకో, అది ప్రజలు నమ్మే అవకాశం ఉంటుంది. పూర్తిగా ఒక స్క్రిప్ట్ అట్టుకుని రావటం, ఆ స్క్రిప్ట్లో ఉన్నదో ఉన్నట్టు చదవటం, ఆయనకు అనుకూలంగా రాసుకుంది ఎక్కడా తప్పులు లేనట్టు రాసుకుంది చదివేయటం, వెళ్ళిపోవటం. మా హయాంలో అద్భుతంగా పరిపాలించేసాం, ఇదిగో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి, ఏదైనా ప్రూఫ్లు పట్టుకుని వస్తాడో ప్రూఫ్లతోనే కొట్టేశాడు. అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్ల పాటు జనం ముందుకి ప్రెస్ ముందుకు వచ్చి ఆయన ఎటువంటి సంజాయిషి ఇచ్చుకోలేదు. అప్పుడు ఆయన ఏం చేసినా రైటే కాబట్టి ఇంకైనా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఓడిపోయి పదకొండు సీట్లు వచ్చిన తర్వాత కూడా మీ ప్రవర్తన బాగాలేదు, సో ప్రజలకి మీరు ఏం చేస్తున్నారో కూడా ఒక వివరణ లేదు అని చెప్పి ప్రజలు అనుకుని పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టిన తర్వాత కూడా ప్రెస్ ముందుకు వచ్చి ఆయన ఇష్టం వచ్చినట్టు స్క్రిప్ట్లు చదువుకుంటూ వెళ్తున్నారు తప్ప ఆయన పెట్టే ప్రెస్ మీట్ల వల్ల పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఎటువంటి ఉపయోగం లేదు. రాష్ట్ర ప్రజలు నమ్మట్లేదు, ముఖ్యంగా ఆయన ప్రెస్ మీట్లో ప్రస్తావించే అంశాల మీద. ఆయన ప్రెస్ మీట్ పెడుతున్నారంటే చాలా YouTube channels, news channels analysis చేసి తప్పులు ఎతికి జగన్మోహన్ రెడ్డి గారు అడ్డంగా దొరికిపోయేటట్టు చేస్తున్నారు. సో ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పదే పదే పెడుతున్నటువంటి ప్రెస్ మీట్లపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.